నేడు కేంద్ర కేబినెట్ భేటీ కానుంది. పసుపు బోర్డు ఏర్పాటుకు ఆమోదం తెలిపే ఛాన్స్ కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే పాలమూరు పర్యటనలో భాగంగా పసుపు బోర్డు ఏర్పాటుపై ప్రధాని మోదీ కీలక ప్రకటన చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే kishan reddy హుటాహుటిన ఢిల్లీకి పయనమయ్యారు. ఇక తెలంగాణలో ఎన్నికల వేళ బీజేపీలో వ్యూహాలు రచించేందుకు పదును పెట్టింది. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా senior correspondent Devika news room నుంచి లైవ్ అందిస్తారు. దేవిక, చెప్పండి, మీతో ఉన్న పూర్తి అప్డేట్స్ ఏంటి?
కొద్దిసేపటి క్రితమే సమావేశమైంది. సమావేశం భేటీ కొనసాగుతోంది. ఇందులో తెలంగాణకు సంబంధించి ముఖ్యంగా కీలక అంటే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. తెలంగాణ పర్యటన సందర్భంగా మొన్న మహబూబ్ నగర్ సభ నుంచి మోదీ పసుపు బోర్డు ప్రకటన చేశారు. అలాగే ట్రైబల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నట్టు తొమ్మిది వందల కోట్లతో అని ప్రకటించారు. ఇవిగాక వీటికి ఇవిగాక మరికొన్ని, ఎందుకంటే ఎలక్షన్లు వస్తున్నాయి, ఐదు రాష్ట్రాలకి ఇప్పుడు త్వరలో రెండు నెలల్లో ఐదు రాష్ట్రాలకు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఇటు తెలంగాణకు కొన్ని పథకాలు, ప్రాజెక్టులతో పాటు మరికొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఇక కేబినెట్ భేటీలో పాల్గొనేందుకు kishan reddy, అసలైతే కేబినెట్ సమావేశము ఉండి కూడా కొన్ని అంటే ఇక్కడ ఎలక్షన్ల హడావిడి ఉంది, రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన ఇక్కడ కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనాల్సి ఉంది. అయితే ఫోన్ రావడంతో హుటాహుటిన ఆయన ఉదయమే కొద్ది ఉదయమే ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీ బయలుదేరి వెళ్ళారు. ప్రస్తుతం కేబినెట్ భేటీ అయితే కొనసాగుతుంది. ఇక భేటీ తర్వాత, కేబినెట్ భేటీ తర్వాత హోంమంత్రి అమిత్ షాతో కూడా kishan reddy సమావేశం అవుతారు, భేటీ అవుతారని చెప్తున్నారు. రెండు రోజుల క్రితం కూడా అమిత్ షా ఢిల్లీలో అమిత్ షాతో kishan reddy కలిశారు. ఎన్నికలు అంటే అభ్యర్థుల మీ అభ్యర్థుల ఎంపికపై కూడా కసరత్తులు చేస్తోంది భారతీయ జనతా పార్టీ. త్వరలోనే అంటే ఇవాళ రేపో ముప్పై నుంచి నలభై మందితో తొలి జాబితాను కూడా వెలువరించే ప్రకటించే అవకాశం ఉందని చెబుతున్నారు. అలాగే ఎన్నికల కమిటీల మీద కూడా వరుసగా kishan reddy అటు కేబినెట్ మంత్రిగా అటు కేబినెట్ మంత్రిగా ఢిల్లీలో ఢిల్లీలో ఇవన్నీ మాట్లాడుతూనే ఇక్కడ ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా పార్టీని పూర్తిగా బలోపేతం చేయడంపై ముఖ్యంగా కమిటీలు అలాగే అభ్యర్థుల ఎంపికపై అయితే ఒక కసరత్తు అయితే జరుగుతుంది. అమిత్ షాతో కూడా ఈ అంశాలపైన కూడా చర్చించే అవకాశం ఉంది. ఇక కేబినెట్లో తీసుకోబోయే ఒక కీలక నిర్ణయాల గురించి అయితే అందరూ ముఖ్యంగా తెలంగాణ బీజేపీ ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ఎందుకంటే మహబూబ్ నగర్ ఆ తర్వాత నిజామాబాద్ సభలతో ఒక పార్టీలో ఒక జోష్ వచ్చిందని చెప్పొచ్చు. అసెంబ్లీ ఎన్నికలకు ఒక కొత్త శక్తితో అంటే క్యాడర్లో ఉత్సాహం నింపే దిశగా ఆ మోదీ ప్రసంగాలు మనం చూసాము. ఇటు కాంగ్రెస్ను ముఖ్యంగా బీఆర్ఎస్ను, కేసీఆర్ను, బీఆర్ఎస్ను అలాగే ప్రత్యర్థి పార్టీ కాంగ్రెస్ను కూడా విమర్శిస్తూ ఆయన నిన్న చేసిన ప్రసంగం ప్రసంగానికి అంటే ప్రసంగం పట్ల పార్టీ నాయకులంటే ఒక కొంచెం వాళ్ళలో ఒక ఆశ, ఆశ నెలకొంది. బీఆర్ఎస్కి ప్రత్యామ్నాయం మేమే, ఇక ఎన్నికల కథ ఎన్నికల కథన రంగంలో దూకాము, మోదీ మహబూబ్ నగర్లో సమర శంఖం పూజి పూరించారు, ఇక మేము ఎన్నికలకు వెళ్తున్నాము, మేమే మాదే విజయం అనే ఇదిగా నాయకుల మాటలు కూడా మనం చూస్తున్నాము. దీంతో ఈరోజు కేబినెట్ భేటీ అయితే ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అంటే కేబినెట్ ఆమోదించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది Guru.
Okay right, thank you Devika.